Hello everyone, welcome back to my channel iSmart Shanthi. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ వ్లాగ్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. సో వ్లాగ్ అయితే చాలా చాలా బాగుంటుంది, చూడండి కంప్లీట్గా. వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఎలా ఉందనేది. అండ్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇప్పుడైతే వ్లాగ్ అయితే మనం కంటిన్యూ చేసేద్దాం. ఇక్కడ చూసారు కదా, నేనైతే ఈరోజు వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నాను అనమాట. సో ఇంట్లో అయితే వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. అండ్ ప్రసాదాలు అవన్నీ కూడా చేసేసుకున్నాను అనమాట. ఇక్కడ ఇంకా పూజ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంట్లో ఫస్ట్ పూజ చేసుకున్న తర్వాత మళ్ళీ అమ్మవారికి కూడా పూజ చేసేస్తాను అనమాట. ఇక్కడ ఈరోజు అయితే నేను ఎవ్రీ ఇయర్ మాల వేసుకుంటాను. మేల్మర్వత్తూర్ అమ్మవారు చెన్నైలో ఉంటుందన్నమాట టెంపుల్, ఆదిపరాశక్తి అమ్మవారి టెంపుల్ అనమాట. సో అమ్మవారికి ఒడిబియ్యం కూడా పోస్తున్నాను అనమాట. సో ఇక్కడ లక్ష్మీదేవి అమ్మవారికి పూజ ఇంట్లో పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా ఓడిబియ్యం అయితే పోస్తామన్నమాట. మా సిస్టర్ ఇంకా మా వదిన వచ్చారనమాట ఇద్దరు. ఇంకా నాకైతే వాళ్ళు హెల్ప్ చేస్తున్నారు.
ఇక్కడైతే ఇంకా దీపాలు వెలిగిస్తున్నాను కదా, తులసమ్మ దగ్గర కూడా దీపాలు పెట్టడానికి వెలిగిస్తున్నాను అనమాట. సో ఇక్కడ ఇంట్లో పూజ అయిపోయింది. అండ్ బయట ఇంకా దీపాలు పెట్టేసిన తర్వాత మళ్ళీ ఇంట్లో ఓడిబియ్యం అయితే పోస్తానమాట అమ్మవారికి. ఇక్కడ చూసారు కదా ఎంత బాగుందో. ఇలా నేను పూజలప్పుడు ఇలా పెద్దగా దీపాలు పెడతానమాట. సో ఇప్పుడైతే ఇంకా అమ్మవారికి శారీ పెడుతున్నాను. ఇంకా అదే శారీలో ఓడిబియ్యం అయితే పోస్తానమాట. ఈ అమ్మవారి టెంపుల్ వచ్చేసి చెన్నైలో ఉంటుందండి. చెన్నై నుంచి మళ్ళీ ఒక 80 కిలోమీటర్స్ అట్లా వెళ్ళాలన్నమాట, మేల్మరువత్తూరు. సో అక్కడైతే ఈ టెంపుల్ ఉంటుంది, చాలా బాగుంటుంది. అండ్ ఎవ్రీ ఇయర్ మేమైతే మాల వేసుకుంటాము అమ్మవారికి. ఇరుముడి వేసుకొని అక్కడికి వెళ్తామన్నమాట టెంపుల్కి. ఇంకా వదిన అక్క ఉన్నారు కదా, వాళ్ళిద్దరు ఇంకా ఓడిబియ్యం అయితే కలిపేశారనమాట. ఫైనల్గా నేను ఇలా జస్ట్ కలిపినట్టు చేశానమాట. సో ఇంకా వాళ్ళు అన్నీ రెడీ చేశారు. అండ్ నేను ఇక్కడ ఇంకా ఫస్ట్ ఓడిబియ్యం అయితే పోస్తున్నాను. ఇంకా మా హస్బెండ్ బొట్టు పెడతా అంటే ఇంకా నాకు కూడా తను పెట్టారనమాట. సో ఇలా అప్పుడప్పుడు చేస్తుంటారు కామెడీగా. ఇంకా ఈరోజు అయితే తనైతే నేను పూజ చేసుకుంటున్నానని చెప్పి బయట వర్క్ ఉన్నా కూడా వెళ్ళకుండా నా కోసమే ఉన్నారనమాట ఇంట్లో. సో ఇంకా చాలా హ్యాపీ అనిపించింది. లేదంటే ఎప్పుడు చాలా బిజీగా తిరుగుతుంటారు తను. సో ఈరోజు అయితే నా కోసమే ఇంట్లో ఉన్నారనమాట. అండ్ అయాన్ అయితే స్కూల్కి వెళ్ళాడు. స్కూల్కి వెళ్ళి ఇంకా ట్యూషన్లో ఉన్నాడనమాట. కొంచెం సేపు తర్వాత ఇంకా అయాన్ కూడా బయటకు వచ్చేస్తాడు. చాలా ట్రెడిషనల్గా రెడీ అయిపోయాడు అనమాట, కుర్తా పైజామా వేసుకొని. అండ్ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా రెడీ అయ్యి ట్యూషన్లో కూర్చున్నాడు. ఇంకా ట్యూషన్ సార్ వెళ్ళిపోయిన తర్వాత ఇంకా తనైతే బయటకు వస్తాడనమాట. ఇంకా మేము ఇక్కడైతే ఓడిబియ్యం అయితే పోయడానికి ఇంకా రెడీ అయిపోయాము. నేను పోస్తున్నాను, నెక్స్ట్ ఇంకా అక్క పోస్తుందనమాట ఓడిబియ్యము.
ఇంకా మా వారు కూడా పూజ చేసుకున్నాడు. అండ్ అంతలోపు మా బాబు ట్యూషన్ కూడా అయిపోయిందనమాట. ఇంకా అయాన్ కూడా దేవుడికి దండం అయితే పెట్టుకుంటున్నాడు అనమాట. సో ఇంకా పసుపు కుంకుమ వెయ్యి అంటే ట్రై చేస్తున్నాడు అనమాట మంచిగా వేయడానికి. అండ్ ఫైనల్లీ నేనైతే హారతి ఇచ్చేసాను అనమాట. తర్వాత ఇంకా మంగళహారతి అయితే ఇవ్వాలన్నమాట. సో ఇక్కడ నేను, అక్క, మా వదిన ముగ్గురం కలిసి మంగళహారతి అయితే ఇచ్చి ఒక సాంగ్ అయితే పాడతామన్నమాట. సో తర్వాత ఇంకా వాయనం అయితే ఇవ్వాలన్నమాట. అందరికి వచ్చిన వాళ్ళకి పసుపు బొట్టు ఇవ్వాలి కదా. సో
అయ్యో అమ్మ, నవ్వు వస్తుంది.
చూసినా జేజ చూసినా?
మొక్కు జేజ మొక్కు ఇట్లా జేజ మొక్కు జేజ జేజకు నమస్కారం పెట్టు.
అమ్మో అది నడవదు, అది నడవదు. బాగుంది, బల్లి ఉంది అందులో. బల్లి బల్లి ఏయ్, ఏయ్! బల్లి బల్లింది. చూసారు కదా, వ్లాగ్ నచ్చిందా? ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye, take care.